శివవీరన్న నారాయణపేట జిల్లా కన్వీనర్, మీరు ఎట్లా సమర్థిస్తారన్న ఈ దాడిని, తీన్మార్ మల్లన్నపై జరిగిన దాడిని?
దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాల తదుపరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన కాంగ్రెస్ ప్రభుత్వము బీసీలపై జరుగుతున్న అణిచివేత ధోరణి గుర్తించి మొట్టమొదటిసారిగా దేశంలో బీసీ గణన చేపట్టిన ఘనత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీకి దక్కింది. ఈ బీసీలకు జరిగిన అన అణగదొక్క ధోరణిని గుర్తించిన రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొని స్థానిక ఎలక్షన్లో వెళ్ళాలనే ఉద్దేశంతో ఆర్డినెన్స్ జారీ చేశారు. ఈ విషయంలో నిన్న బీసీ జాగృత సభ అని చెప్పి మల్లన్న గారు జహీరాబాద్లో ఒక మీటింగ్ చేయడం జరిగింది. బీసీలను జాగృతం చేయడానికి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేసుకొని మనము బీ ఫార్టీ టూ పర్సెంట్ reservation చేసుకొని మనం చట్టసభల్లోకి పోవాలి, బీసీలను జాగృతపరచడానికి ఒక మీటింగ్ చేశాడు. అట్టి మీటింగులో ఈ ఈ forty two percent reservation ordinance జారీ చేస్తే కవిత గారు ఎందుకు స్పందించాల్సి వచ్చింది? గత పది సంవత్సరాల్లో మీరు చేయలేని పని గత పది సంవత్సరాలు తెలంగాణ వాదాన్ని అడ్డం పెట్టుకొని తెలంగాణను ఏలి లక్షల కోట్ల రూపాయలు దోపిడీ చేసిన ఘనత మీ కల్వకుంట్ల కుటుంబానికి. ఈరోజు తెలంగాణ వాదం పనిచేయదని అని ఉద్దేశంతో ఈరోజు బీసీ నినాదంతో బీసీలను జాగృతపరిచే విషయం లోపల మల్లన్న గారు ముందంజలో ఉన్నాడు. బీసీ జాగృతపరిచి బీసీలో అన్నగారిన కులాలు మళ్ళీ అధికారంలోకి వస్తే మా ఉనికిని మేము కోల్పోతాము అన్న ఉద్దేశంతో భయభ్రాంతులకు గురై తమకు తాముగా ఏదో అన్న అన్నని అన్నని వాక్యాలను అన్వయించుకొని మల్లన్న గారు ఏమన్నారు? కంచం పొత్తుందా మంచం పొత్తుందా అన్నారు. మీకు కంచం పొత్తు లేదు బీసీలతోటి, మంచం పొత్తు లేదు. ఇది అన్న ఈ ఈ మాటల్లో అర్థం ఏం తప్పేం అర్థం లేదు. ఒకవేళ మల్లన్న గారి వాక్యాలు అనిశ్చితంగా ఉంటే రాజ్యాంగబద్ధంగా చట్టపరంగా మీరు ఎదుర్కోవాలి. కానీ ఈ ఇప్పటికే మల్లన్న గారి స్టూడియోని ఈసారి మూడు మూడవసారి ఈ తెలంగాణ పార్టీ, తెలంగాణ భారత భారా భారాస పార్టీ అధికారం ఉన్నప్పుడు రెండు సార్లు, ఇది మూడవసారి. అంటే ఒక ఈ తెలంగాణలో ఒక శాసన మండలి నుంచి ఉన్న శాసన మండలి సభ్యునిపై ఇద్దరు గన్మెన్లు ఉండంగా కూడా పట్టపగులు ఒక రాష్ట్ర రాజధాని లోపల ఇలాంటి దారుణమైన ఘటన తీన్మార్ మల్లన్న టీం రాష్ట్ర కార్యవర్గ సభ్యునిగా నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఒకవేళ తీన్మార్ మల్లన్న టీం అనుకుంటే నీ ఆఫీసు ఉండదు, జాగ్రత్త, మీ జాగృతి జ భూస్థాపితమైపోతుంది. కవిత గారు జాగ్రత్తగా ఉండండి. కవిత గారు, మీరు ప్రజల ప్రజల నుంచి దోచుకున్నటువంటి దాచుకున్నటువంటి డబ్బుతోటి, ప్రజల చెమట డబ్బులతోటి, ప్రజల ఈ బీసీ బిడ్డల సొమ్ముతోటి ఈ రోజు నువ్వు ఒక వైభవమైనటువంటి ఇల్లు కట్టుకున్నావు. మేము గాన తలుచుకుంటే నీ ఇల్లు ఈ రోజు మా స్టూడియోని ఇంత దారుణంగా చేసినావు. మల్లన్న గారు ఒక పిలిపిస్తే మేము కూడా నీ ఇల్లును ధ్వంసం చేయగలము, నీ మీ కుటుంబాన్ని ధ్వంసం చేసే శక్తి బీసీలకు ఉంది. కాబట్టి మీరు రాజ్యాంగబద్ధంగా నడుచుకోండి. మీరు కూడా అదే చట్టసభలో ఉన్నారు కదా, ఆ మాత్రం కామన్ సెన్స్ లేకుండా ఈ రోజు నీ తోటి సభ్యుడైనటువంటి మల్లన్న గారిని ఆయన తప్పు మాట్లాడితే మీరు చట్టపరమైన యాక్షన్ తీసుకోండి. చట్టం ఉంది, పోలీస్ వ్యవస్థ ఉంది, ఈ రోజు గన్మెన్ లేకపోతే మా మల్లన్న గారు మా బీసీ బిడ్డలకు కానీ, ప్రశ్నించే గొంతులకు కానీ, మాలాంటి వాళ్ళకి కానీ కనుమరుగయ్యపోవాడు. ఈ రోజు మల్లన్నను రక్షించినటువంటి ఆ గన్మెన్కు మేము చాలా అండగా ఉంటాము. గన్మెన్ను చాలా పొగుడుతున్నాము. ఆ గన్మెన్ తన విధులు నిర్వహించేందుకు చాలా సంతోషంగా ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్కు ఆ గన్మెన్కు మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం. కాబట్టి ఇక ముందు మీ కవిత గారు మీకు ఉండొచ్చు, మీ కుటుంబానికి ఉండొచ్చు, ప్రజలను దోచుకునే డిఎన్ఏ మీ కుటుంబంలో ఉంది. మీరు ఇక్కడ ఇక్కడ ఒక ఆడబిడ్డగా నీవు లిక్కర్ రాణిగా పేరు తెచ్చుకున్నావు. ఇక్కడ తెలంగాణలో మల్లన్న స్టూడియో ధ్వంసం చేసి ఇప్పటి నుంచి నిన్ను గుండా రాణిగా పరిగణిస్తున్నాం మేము. మేము తలుచుకుంటే నీ స్టూడియో మీ నీ జాగృతి ఉండదు. నీవు అనుకుండొచ్చు మచ్చుకు పది మంది పట్టుమని పది మంది లేని వాళ్ళని తీసుకొచ్చి మా స్టూడియో మీద అకారణంగా చెప్పకుండా వచ్చిర్రు. ఒకవేళ చెప్పేదింటారా, నువ్వు చెప్పేటట్లుంటే ఈ రోజు మల్లన్న మీనికి నీవేరా డైరెక్ట్గా చూద్దాం. నీవు మీ అన్న అందరు కలిసి రండి, మేము చూసుకుంటాం మల్లన్న టీమ్గా. ఈ రోజు మల్లన్న పైన దాడి మేము ఖచ్చితంగా ఎదుర్కొంటాం. ఆయన పైన దాడిని మేము ఖండిస్తున్నాము. ఖచ్చితంగా దీని ప్రతీకారం కూడా తీసుకుంటాం. అది చట్టపరంగా ప్రతీకారం తీసుకుంటాం. ఇది భౌతిక దాడులు చేసి ప్రతీకారం తీసుకోవాలనుకుంటే ఈరోజు సాయంత్రం వరకు నీ ఇల్లు కనుమరుగైపోతుంది, నీ ఇల్లు ఉండదు అక్కడ. జాగ్రత్త. ఈ కవిత జాగృతి, ఈ జాగృతి లేకుండా నీ జాగృతిని భూస్థాపితం చేసే శక్తి మల్లన్న గారికి ఉందని ఇది ఒక్కసారి మరొక్కసారి చట్టంపై గౌరవంతో చట్టాన్ని అనగదొక్కాలని చూస్తే నీ జాగృతి ఉండదు, నీ పార్టీ ఉండదని ఒకసారి తీన్మార్ మల్లన్న టీం తరఫున హెచ్చరిస్తున్నాం.